Tejaswini gowda Star Maa ఛానల్లో ప్రసారమైన చిన్ని సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి మొదటి సీరియల్తోనే ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. చిన్ని తర్వాత కేరాఫ్ అనసూయ సీరియల్లో నటించిన తేజు బ్యాక్ టు బ్యాక్ టీవీ షోస్తో కనిపించారు. నీతోనే డాన్స్ రియాలిటీ షో, రీసెంట్గా ఇస్మార్ట్ సెలబ్రిటీ కపుల్ రియాలిటీ షో కూడా చేశారు. తేజస్విని ప్రముఖ బుల్లితెర యాక్టర్ అయిన అమర్దీప్ చౌదరిని పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఇద్దరు మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్ అని చెప్పొచ్చు. అయితే తేజస్విని సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన updates, photoshoot photos, family moments ఇలా ఎప్పటికప్పుడు తన అభిమానులతో షేర్ చేస్తూ ఉంటుంది. రీసెంట్గా తేజస్విని ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. పెళ్లి తర్వాత Tejaswini gowda సీరియల్స్లో కనిపించలేదు. చాలా కాలం గ్యాప్ తర్వాత ఆమె ఒక కొత్త ప్రాజెక్ట్ని అనౌన్స్ చేశారు. కానీ అది తెలుగులో మాత్రం కాదు, ఒక తమిళ ప్రాజెక్ట్ చేయబోతోంది తేజు. ఆ సీరియల్కి సంబంధించిన ప్రోమో ఒకటి రిలీజ్ చేశారు. ఆ ప్రోమోలో తేజస్విని లుక్ కూడా బాగా ఆకట్టుకుంటుంది. తమిళ ప్రోమో చూసిన వారు తేజస్వినికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మన తెలుగులో కూడా ఆమె కొత్త సీరియల్ త్వరలో చేయాలని ఆశిస్తున్నారు ఆమె ఫ్యాన్స్.